హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బిగ్ అలర్ట్ అయితే రావటం జరిగిందండి ఏపీ ఉద్యోగులకు సంబంధించి. ముఖ్యంగా December నెల జీతం శాలరీలో తగ్గింపు గురించి ఒక ముఖ్యమైన విషయం అయితే తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా ఏపీ ఉద్యోగ పెన్షన్లందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ముఖ్యమైన మెమోను పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీన విడుదల చేయడం అయితే జరిగిందండి. ఈ మెమో ప్రకారం రాష్ట్రంలోని ఉద్యోగుల జీతంలో ఒక చిన్న మొత్తాన్ని తగ్గించడం, డిడక్షన్ జరుగుతుంది. ఈ మెమోని డైరెక్టర్ సైనిక్ వెల్ఫేర్ ఆంధ్రప్రదేశ్ విజయవాడ వారి విజ్ఞప్తి మేరకి ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. ప్రతి సంవత్సరం కూడా December ఏడవ తేదీన సాయుధ దళాల జెండా దినోత్సవంను ఘనంగా నిర్వహించటానికి మరియు సైనికుల సంక్షేమం కోసం నిధులను సేకరించడానికి ఈ డిడక్షన్ అయితే చేయబడుతుందండి. ఈ తగ్గింపు December నెల జీతం అంటే జనవరిలో చెల్లించే జీతం నుండి అమలు చేయబడుతుంది. ఇక డిడక్షన్ ఎంతో తెలుసుకుందామండి. ఈ తగ్గింపు వివరాలు మరియు మొత్తాలు కూడా December రెండు వేల ఇరవై జీవో నెంబర్ మూడు ప్రకారం ఈ విధంగా అయితే ఉన్నాయండి. నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ సంబంధించి వీరి December నెల జీతం నుండి యాభై రూపాయలు చొప్పున తగ్గించడం జరుగుతుంది. గెజిటెడ్ ఆఫీసర్స్కి అయితే వీరి జీతం నుంచి వంద రూపాయలు చొప్పున తగ్గించడం అయితే జరుగుతుందండి. ఈ తగ్గింపు అనేది మన దేశం కోసం, మన రాష్ట్రం కోసం పనిచేసిన చేస్తున్న సైనికులు మరియు వారి కుటుంబాల సంక్షేమం కోసం ఉద్దేశించిన చిన్న విరాళం అండి. అయితే ప్రతి సంవత్సరం December ఏడున ఈ సాయుధ దళాల జెండా దినోత్సవాన్ని జరుపుకొని ఈ నిధులను సేకరిస్తారు. ఈ డబ్బు సైనిక్ వెల్ఫేర్ ఫండ్కి అయితే చేరుతుంది. కాబట్టి December నెలలో వచ్చే మీ జీతంలో నాన్ గెజిటెడ్ వారికి యాభై రూపాయలు మరియు గెజిటెడ్ ఆఫీసర్లకి వంద రూపాయలు తగ్గింపు ఉంటుందని గుర్తుంచుకోండి. ఇది ఒక సామాజిక బాధ్యతతో కూడినటువంటి దేశభక్తితో కూడిన చర్యగా భావించాలండి. అయితే ఈ సైనిక్ వెల్ఫేర్ ఫండ్ కింద సేకరించిన ఈ నిధులని ప్రధానంగా వేటి కోసం ఉపయోగిస్తారని అందరూ అడుగుతున్నారండి. యుద్ధంలో మరణించిన లేదా గాయపడిన సైనికుల కుటుంబాలకు ఆర్థిక సాయం అయితే అందిస్తారు. ఇక మాజీ సైనికులు మరియు వారిపై ఆధారపడిన వారికి విద్య మరియు వైద్య సహాయం అందుతుంది. మాజీ సైనికులకి ఉపాధి అవకాశాలు కల్పించడం, అలాగే సంక్షేమ పథకాలు మరియు పునరావాస కార్యక్రమాలు నిర్వహించడం, ఇటువంటి గొప్ప లక్ష్యం కోసం జీతం నుండి ఈ స్వల్ప మొత్తంలో తగ్గింపు అనేది అత్యంత అవసరం మరియు అభినందనీయమండి. మరిన్ని ఇంట్రన్ ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల అప్డేట్స్ కోసం మరియు జీతాల సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు జెన్యున్గా ఫాలో అవుతూ ఉండండి. జెన్యున్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా షేర్ చేయండి ఉద్యోగ పెన్షన్లకు. Thank you for watching.